Kalki two eight nine eight A D.
పొద్దున పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి. ఎంత మంచి కల్లో ఉన్నాను తెలుసా?
తెలుగులో అత్యంత భారీ చిత్రంగా ఇంతకు ముందు ఎన్నడూ లేనటువంటి కొత్త ప్రయోగాత్మకమైన Kalki two eight nine eight A D చిత్రంలో రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే.
రికార్డ్స్ చూసుకో, ఎంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
ప్రభాస్ కెరీర్లో మాత్రమే కాకుండా ఇండియన్ సినిమా హిస్టరీలో ఇప్పటి వరకు ఇలాంటి సినిమా రాలేదు అని చెప్పొచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ అభిమానులందరూ గత రెండు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని నెలలుగా తెలుగులో సరైన పెద్ద సినిమా విడుదల లేక తెలుగు ప్రేక్షకులు చాలా విసిగిపోయారు. ప్రతి ఏడాది సమ్మర్లో స్టార్ హీరోలు పోటాపోటీగా ఏదో ఒక సినిమా సమ్మర్ హాలిడేస్ని టార్గెట్గా చేసుకుంటూ కలెక్షన్స్ రాబట్టేందుకు మూవీస్ విడుదల చేస్తూ ఉండేవారు. కానీ ఐపీఎల్ ఎన్నికల దృష్ట్యా చాలా సినిమాలు పోస్ట్ పోన్ చేసుకున్నారు. దీంతో రూరల్లో ఉండే థియేటర్ యాజమాన్యాలు అధిక థియేటర్ మెయింటెనెన్స్ ఖర్చులు అవుతుండటంతో పది రోజుల పాటు అన్ని థియేటర్స్ మూసివేశారు. ఇప్పుడు ఎట్టకేలకు ఐపీఎల్ ఎన్నికలు రెండూ ముగియటంతో పెద్ద సినిమాల జాతర త్వరలో మొదలవబోతోంది. అన్ని బడా సినిమాలు షూటింగ్ ముగింపు దశకు చేరుకున్నాయి. ఈ క్రమంలో మొట్టమొదటిగా ప్రభాస్ రంగంలోకి దిగుతూ మైథాలజీ కమ్ సైంటిఫిక్ kalki చిత్రాన్ని ఈ నెల జూన్ ఇరవై ఏడవ తేదీన ఐమాక్స్ ఫార్మెట్లో విడుదల కానుండడంతో ఈ సినిమా మరింత ప్రత్యేకతను సంతరించుకుంటుంది. తాజాగా విడుదలైన kalki ట్రైలర్కి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. హాలీవుడ్ లెవెల్కి తగ్గట్టుగా చాలా క్రియేటివ్గా ఉందని ప్రేక్షకులు స్పందిస్తున్నారు. మహాభారతంలోని పరశురాముడు, అశ్వత్థామ లాంటి కొన్ని పాత్రలతో సినిమాని ఆసక్తికరంగా తీర్చిదిద్దాడు దర్శకుడు నాగ్ అశ్విన్. వైజయంతి మూవీస్ బ్యానర్పై ఈ చిత్రాన్ని అశ్విని దత్ నిర్మిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, రాజేంద్ర ప్రసాద్, శోభన, దీపిక, బ్రహ్మానందం తదితరులు ముఖ్య పాత్రల్లో నటించారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కి రెడీ అయిన kalki movie టికెట్ రేట్లు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. తెలంగాణతో పాటు ఏపీలోనూ ఈ టికెట్ రేట్లు పెరగనున్నాయని సినీ సర్కిల్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో టికెట్ రేట్స్ మల్టీప్లెక్స్లలో నాలుగు వందల పదమూడుగా, సింగిల్ స్క్రీన్స్లో రెండు వందల ముప్పై ఆరు రూపాయలుగా పెరగనున్నాయి. అటు ఏపీలో ఈ టికెట్ రేట్లను రెండు వందల ఆరు నుంచి మూడు వందల యాభై నాలుగు రూపాయల వరకు పెంచేందుకు చర్చలు సాగుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుండడంతో ఈ చర్చలు కొలిక్కి వస్తాయని మేకర్స్ ఆశిస్తున్నారు. ఇక ఈ సినిమాకు ప్రత్యేక బెనిఫిట్ షోలు కూడా వేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత ఆగస్టులో అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ, కమల్ హాసన్ నటించిన భారతీయుడు టూ, రామ్ చరణ్ భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్, ఆ తర్వాత ఎన్టీఆర్ దేవరా అక్టోబర్లో విడుదల కానున్నాయి. ఈ క్రమంలో పెద్ద సినిమాలు విడుదలకు రెడీగా ఉండటంతో టికెట్స్ విషయంలో భారీగా పెంచకుండా ప్రేక్షకులకు అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకోవాలని సినీ అభిమానులు, ప్రేక్షకులు కోరుకుంటున్నారు.